హాయ్ అండి, నమస్తే. నేను మీ Yesuraju, welcome back to Yesuraju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి నేతి బెల్లం సున్నుండల్ని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చూపించబోతున్నానండి. నేను చెప్పిన కొలతల్లో నేను చెప్పినట్టుగా ఒకసారి చేసి టేస్ట్ చేసి చూడండి. మన అమ్మమ్మ చేతి సున్నుండ అనేది గుర్తుకొస్తుంది. నాకు మా అమ్మమ్మ చేసే సున్నుండలతో ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఈ సున్నుండలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి ఇష్టం ఉండవో చెప్పండి. పాతకాలపు పద్ధతిలో అదే రుచి వచ్చే విధంగా చేసి చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం ఒక బాండీని స్టవ్ మీద ఉంచండి. అందులోకి 1.5 వరకు మినపగుళ్ళని వేయండి. అలాగే అరకప్పు వరకు పొట్టుతో ఉన్న మినపప్పును వేసి సన్నటి సెగమైన చక్కగా లోన గింజ లోన వరకు కూడా వేగే విధంగా వేయించుకోండి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే జనరల్గా పాతకాలంలో మినుముల్ని సన్నటి సెగ మీద వేయించి పొట్టు తీసేసేసి తిరగల్లో వేసి విసిరి పొట్టు తీసేసేసి ఆ పప్పుతో సున్నుండలు చేసేవారు. కానీ అంత ప్రాసెస్ మనం ఎక్కడ చేయగలం చెప్పండి. ఇలా చేసినప్పటికీ కూడా అదే టేస్ట్తో సున్నుండలు అనేవి వస్తాయి. ఇలా వేయించేటప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసి వేయించారంటే మంచి స్మెల్తో సున్నుండలు అవి మంచి టేస్ట్, ఇంకా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది అనమాట. నాకు ఈ మినుములు వేగడానికి 15 నిమిషాల టైం పట్టిందండి. సన్నటి మంట మీద మాత్రమే వేయించాలి. ఇలా వేగేటప్పుడు అచ్చం మినపగుళ్ళతోనే చేస్తే నోటికి తినేటప్పుడు నోటికి చుట్టుకుపోతుందండి. అందుకని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని వేసి వేయించాలి. చక్కగా 15 నిమిషాల తర్వాత ఇలా వేగిపోయి ఉంటాయి. వేగిపోయిన మినపగుళ్ళని స్టవ్ ఆఫ్ చేసేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో వదిలేస్తే కనుక అవి అడిగి పట్టుకుని మాడిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఇలా 2 నిమిషాలు కూల్ అయ్యే వరకు కూడా ఒక ప్లేట్లోకి పరిచేసి వదిలేసేయండి. 2 నిమిషాల తర్వాత చక్కగా చల్లారిపోయి మినపగుళ్ళు ఇలా ఉంటాయన్నమాట. వీటిని మీరు పిండి మరక వేసుకుని పిండి ఆడించుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. చాలా ఫైన్ పౌడర్లా మాత్రం ఖచ్చితంగా పట్టుకోవాల్సి ఉంటుంది. పెద్ద మిక్సీ జార్ని తీసుకుని మిక్సీ జార్లోకి మినపగుళ్ళని యాడ్ చేసుకుని మూత పెట్టేసేసి మెత్తటి ఫైన్ పౌడర్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అంత మెత్తగా ఉండాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో కానీ ఒక బేసన్ గిన్నెలో కానీ వేసి స్వీట్నెస్కి తగ్గట్టుగా ఈ పిండికి 2 కప్పుల వరకు బెల్లం అయితే పడుతుందండి. మీరు స్వీట్ తక్కువ తింటే 1 టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి, ఎక్కువ తింటే కనుక 1 టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ 2 కప్పులు కరెక్ట్గా తీసుకున్నాను బెల్లం అనేది. బెల్లం కూడా రాతి బెల్లం పనికిరాదండి, మెత్తటి బెల్లాన్ని ఎంచుకోవాలి. మెత్తటి బెల్లం అయితే సున్నుండ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకున్న బెల్లాన్ని చక్కగా పిండిలోకి యాడ్ అయ్యే విధంగా కలుపుకుని మిక్సీకి వేసుకుని పలసిస్తూ 2-3 పలసలు ఇచ్చారంటే చక్కగా బెల్లం పిండి మిక్స్ అయిపోయి మనకి కావలసిన పొడి అనేది సున్ని పిండి అనేది తయారైపోతుంది. ఇలా తయారైన పిండిని ఒకసారి నోట్లో వేసుకుని టేస్ట్ చేసి చూడండి. బెల్లం సరిపోకపోతే కనుక మీరు ఇంకా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. మెత్తటి పిండి అనేది తయారవుతుందండి. ఇదే సున్ని పిండి. ఇలా తయారు చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పిండి మీరు ఫ్రిడ్జ్లో కూడా దాచుకుని మీకు కావాల్సినప్పుడు మీరు ఉండలు చుట్టుకుని తినొచ్చు. ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి సున్ని పిండిని యాడ్ చేసేసేసి ఉన్న బ్యాచ్ కూడా ఒకసారి వేసేసేసి మొత్తం పిండి అంతా కూడా ఇలా మెత్తగానే తయారు చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పిండిలోకి 1 కప్ వరకు నెయ్యిని వేసి చక్కగా కలుపుకుని ఉండలు అనేవి చుట్టుకోవాలి. చెప్పాను కదండి ముందు, ఇలాగ తయారు చేసుకున్న పిండిని మీరు కావలసినప్పుడల్లా దాచుకుని కావలసినప్పుడల్లా ఉండల కింద చుట్టుకోవచ్చు. నేను ఇక్కడ 2 కప్పులే చేస్తున్నాను కాబట్టి మొత్తం ఉండల కింద చుట్టేస్తున్నానండి. నెయ్యి మాత్రం గోరువెచ్చగా ఉండాలండి. ఎందుకంటే కనుక పాకం కరిగి సున్నుండ అనేది ఉండ షేప్లో చుట్టినప్పుడు అది నిలిపి ఉంచుతుంది. ఇలాగ పొడి పొడిలాడితే చుట్టారంటే విడిపోయే ఛాన్సెస్ అనేవి కొద్దిగా ఉంటాయి కాబట్టి కొద్దిగా గోరువెచ్చకుండా నెయ్యిని వాడారంటే పాకం కరిగి ఉండ మనకి అనుకూలతగా వస్తుంది. ఇలాగా వేసుకున్న తర్వాత చక్కగా పిండి మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. నాకు ఇక్కడ 1 కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. సరిపోకపోతే కనుక మీరు ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని ఉండలు చుట్టుకోవచ్చు. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని మీకు కావలసిన పిండి ముద్ద అంతా తీసుకుని చక్కగా 2 చేతుల్ని ఉపయోగిస్తూ బలాన్ని పెట్టి ఉండ చుట్టుకోవాలి. అంతే అండి, సున్నుండలు అనేవి చక్కగా రెడీ అయిపోతాయి. రౌండ్గా చుట్టుకోండి నునుపుగా. నాకు ఇక్కడ ఈ పిండికి 30 ఉండల వరకు అయ్యాయండి. కేజీన్నర వరకు నాకు ఉండలు అనేవి వచ్చాయి. టేస్టీ టేస్టీ సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయండి. మొత్తం పిండి అంతా కూడా ఇలాగే చుట్టేసుకోవాలి. మీరు ఈ సంక్రాంతికి మీ కుటుంబ సభ్యులకి ఇలా చేసి పెట్టండి. ఎవ్వరూ మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు. స్వీట్ షాప్లోంచి తెచ్చే సున్నుండ కంటే కూడా 100 టైమ్స్ టేస్ట్గా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం యేసురాజు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఉంటానండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Bye bye. Thank you for watching. Bye bye అండి.